Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము ఏడు శనివారాల వ్రతం అయితే చేసినాం మా ఇంట్లో. అయితే ఫస్ట్ గడప మంచిగా ఉండాలి కాబట్టి ఇలా అయితే మేము ముగ్గేసుకొని మంచిగా ఇంటి ముంగట అయితే ముగ్గేసుకొని తులసి చెట్టును అయితే మంచిగా పూజించి ఇలా బొట్లు అయితే పెట్టామండి. తర్వాత ఇక సెవెంత్ వీక్ కాబట్టి కొంచెం చిన్నగా డెకరేషన్ మాకు వీలైనంతలా డెకరేషన్ చేసేసి అక్కడైతే పీఠం పెట్టుకొని, అంటే కింద పసుపు మంచిగా వాటర్తో కడిగి పసుపు వేసి రుద్ది అక్కడైతే చిన్నగా ముగ్గేసుకోవాలి. నేనైతే అక్కడ మంచిగా పసుపు అయితే మంచిగా అప్లై చేసేసిన చేసేసి ముగ్గు అయితే వేసిన ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వ్రతం చేస్తుంటే. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చేయండి దేవునికి మంచిగా మొక్కండి. సిక్స్ వీక్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సెవెంత్ వీక్ కూడా మంచిగా కంప్లీట్ అయిపోయింది. మంచిగా ముగ్గు అయితే వేసుకొని తర్వాత అక్కడ పెట్టే స్టూల్ పెట్టేసినామండి మేమైతే. స్టూల్ పైన కూడా మనం దేవుణ్ణి పెట్టుకుంటాం కాబట్టి స్టూల్ పైన కూడా మొత్తం పెట్టేస్తే చెక్క అనేది ఖరాబ్ అయిపోతుంది. సో చిన్నగా అనేసి చిన్నగా పసుపు అప్లై చేసేసి అక్కడ చిన్నగా ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ముగ్గు వేసుకొని దానిపైన ఎల్లో కలర్ క్లాత్, మీ ఇష్టం అది ఏ క్లాత్ పెట్టుకున్నా పర్వాలేదు, కాకపోతే ఎల్లో కలర్ క్లాత్ పెట్టుకోవాలి. అది ఎల్లో కలర్ పెట్టుకోవడం దేవునికి చాలా ఇష్టం అంట yellow colour. So yellow colour అయితే మేము పెట్టుకున్నాము. అదైతే మంచిగా క్లీన్గా చేసుకోవాలి. ప్రతి వీక్ మంచిగా పిండుకొని మంచిగా నీట్గా ఒక సైడ్ పెట్టుకొని మంచిగా పూజ చేసుకునే టైంలో అయితే ఆ ఎల్లో కలర్ క్లాత్ అయితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు నేను చేసే విధానం మీరు ఒకవేళ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలా అయితే పీఠం అయితే రెడీ చేసుకున్నాను నేను. మంచిగా ఎల్లో కలర్ క్లాత్ అయితే వేసుకొని ఇదైతే పిండి దీపాలండి. కొంతమంది చాలామందికి ఐడియా లేదు ఎలా చేయాలి అనేసి. ఇదైతే ప్రాసెస్ చూసి చూడండి ఒకసారి. కొంచెం అయితే మేమైతే సెవెంత్ డే చేస్తున్నాం కాబట్టి సెవెన్ పిండి దీపాలు ఉండాలనేసి ఇంత క్వాంటిటీ అయితే పిండి అయితే తీసుకున్నాం మేము. అదేం పిండి అంటే బియ్యం పిండి. అయితే బియ్యం పిండి మీరు ఒకవేళ టూ చేసుకోవాలన్నా కూడా కొంచెం తక్కువ తీసుకోవచ్చు మీ అంచనా ప్రకారం. అయితే మేమైతే బియ్యం పిండి కొంచెం, ఇంకా బెల్లము, నెయ్యి, ఆవు పాలు, ఇంకా అరటిపండు ఇవన్నీ అయితే వేసుకొని మిక్స్ చేసుకొని మంచిగా అది పిండి ముద్దలాగా చేసుకొని పిండి దీపాలు అనేది చేసుకోవాలి. చాలామంది పిండి దీపాలు రావట్లేదంట, మాకైతే మంచిగానే వచ్చాయి. అంటే మనం పిండి పిసకడంతోనే ఉంటుంది మొత్తము. మంచిగా పిసికేసి ఒక సైడ్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టారనుకుంటే అది మంచిగా వస్తుంది. అయితే ఇంట్లో ఉన్న దేవుని ఫోటోలు అన్నీ అయితే మేము ఇలా మంచిగా తుడిచేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా దేవుని సామాన్ కూడా ఉంటుంది కదా, దీపాలు, ఇవన్నీ అయితే బొట్లు పెట్టుకొని మంచిగా నైటే కడుక్కున్నాం, మార్నింగ్ టైం సరిపోదు అనేసి నైట్ కడుక్కొని ఒక సైడ్కి పెట్టేసి మార్నింగ్ అయితే బొట్లు ఇట్లా అన్నీ పెట్టేసుకొని ఒక సైడ్ పెట్టేసినామండి.
పారిజాత పూలు పెట్టాలి అందరిని మనల్ని తిప్పుతారు.
ఇవైతే దీపాలు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా అయితే చేసుకోండి. మేమైతే ఒకటి ఒకటో రెండో మా మమ్మీ అయితే చేసి చూపిస్తుంది. అంటే వీడియో తీసే టైం లేక ఒక టూ టూ తీసామండి, మొత్తం తీయలేము. ఇలా అయితే మంచిగా చేసుకొని బొట్లు పెట్టుకోవాలి దానికి. ఈ నామాలు అందరికీ ఐడియా ఉందనుకుంటాను, ఒక్కసారి చూడండి. అంటే నేను పెట్టి చూపించాను కానీ పెట్టడం చూపించలేను కదా, ఒకసారి చూసి చూడండి, ట్రై చేయండి మీరు కూడా. గంధంతోనైనా పర్వాలేదు, పసుపుతోనైనా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. మేమైతే గంధం గంధంతో పెట్టుకొని మధ్యలో కుంకుమ పెట్టుకొని ఇట్లా ఫోర్ సైడ్స్ అయితే గంధం బొట్లు అయితే పెట్టుకున్నామండి దీపాలకి. సో ఇదైతే అయిపోయింది దీపాలు.
మంచిగా
మేమైతే అత్తరు అనేది మంచి స్మెల్ కోసం అనేది కోసం దానిపైన అయితే అప్లై చేసాము, అదే క్లాత్ పైన.
గ్లాసులో నీళ్ళే పెట్టింది.
దేవునికి ఎక్కువ స్మెల్, ఎక్కువ అలంకరణ అంటే చాలా ఇష్టం కదా. సో ఇలా అయితే బియ్యం పోసుకొని దానిపైన గంధం, కుంకుమ, పసుపు వేసి దేవుని చిత్రపటం అనేది అయితే అక్కడ పెట్టేసాము. అట్లా మా మమ్మీ చేస్తుంటే మా మమ్మీకి అయితే హెల్ప్ చేసామండి మేము.
ఇలా అయితే దేవుణ్ణి అయితే అక్కడ పెట్టేసామండి.
ఫేస్ కనబడుతుందని చెప్పి.
పీఠం మంచిగా పీఠం వేసుకొని దేవుని చిత్రపటం అయితే అక్కడ పెట్టేసుకొని మంచిగా అలంకరణ మీకు ఎంత వీలైతే అంత అలంకరణ అయితే చేయండి. నెక్స్ట్ అయితే మేము కలశం పెట్టుకోనికైతే మా మమ్మీ అక్కడైతే కలశం రెడీ చేస్తుంది. కలశానికి మీరు బొట్లు ఎలాగైనా పెట్టుకోవచ్చు, మేమైతే నామం పెట్టుకున్నాము. అయితే ఇక బియ్యం అయితే బియ్యం పోసుకున్నాము. మీరు వాటర్ కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బియ్యం పోసుకొని దాంట్లో కుంకుమ పసుపు అయితే వేసుకొని ఇంకా గంధం కూడా వేసిందండి మా మమ్మీ.
ఫ్యాన్ బంద్ చేయండి.
ఇంకా చెప్పడం మర్చిపోయినా, కలశానికి మీరు కంకణం కూడా కట్టుకోవాలండి. ఇట్లా ఇంకా కొబ్బరికాయ జుట్టు ఉన్న కొబ్బరికాయ అయితే తీసుకొని దానికి నామం అయితే పెట్టుకొని దానికైతే జాకెట్ ముక్క. ఇంకా ఏడు ఏడు శనివారాలు వ్రతం కాబట్టి ఏడో వారం కాబట్టి అన్నీ ఏం తీసుకున్నా ఏడేడు రకాలు తీసుకోండి, ఏం చేసినా ఏడే చేయండి. అయితే మేమైతే ఏడు మామిడాకులు అయితే కలశంలో అయితే పెట్టేసి పెట్టేసాము. కలశం అయితే అక్కడ మమ్మీ పెట్టేసింది. తర్వాత ఏడు రకాల పువ్వులైనా పండ్లైనా ఏమన్నా స్వీట్స్ ప్రసాదాలు ఏం చేసినా కూడా అన్నీ ఏడు రకాలు చేయడం అయితే మంచిదండి, చెయ్యండి. ఏడు చేయడం అయితే మర్చిపోకండి, ఏది చేసినా ఏడు చేయండి. సో ఇలా అయితే అది అయిపోయిన తర్వాత ఇక్కడ మేమైతే దేవునికి అయితే దీపం ఫస్ట్ మన దేవుని గుడిలో అయితే దేవునికి దీపం పెట్టాలి కాబట్టి దేవుని గుడిలో అయితే మేము దేవుని దీపం అయితే పెట్టేసినాము. పెట్టేసిన తర్వాత మేము ఎక్కడైతే పీఠం పెట్టామో ఆ పీఠం దగ్గర కూడా పూజ చేయడం స్టార్ట్ చేసినాము. ఇప్పుడు అంత ముందేగా ఇక్కడ దీపం పెట్టేసిన తర్వాత మా అమ్మ అయితే అన్నీ రెడీ చేస్తుంది. మాదైతే ఫస్ట్ వీక్ ఫస్ట్ టైమే అండి, ఇదేం సెకండ్ థర్డ్ టైం కాదు, మేము చేయడం కూడా ఫస్ట్ టైమే. మాకు చూసి మంచిగా అనిపించి మాకు దేవుడిని పూజ చేసుకోవాలనిపించింది కాబట్టి మేము కూడా చేసుకున్నాము. ఇట్లా అయితే మేము ఫస్ట్ వీక్ చేసినప్పుడే ముడుపులు అయితే కట్టుకున్నాము. ఇవి ఎయిట్ వీక్స్ మేమైతే ఎయిట్ వీక్ చేస్తున్నాము. ఎయిట్ వీక్స్ అయిపోయిన తర్వాత మీకు వీలైతే తిరుపతికి వెళ్ళొచ్చు, లేకపోతే మీ దగ్గరలో ఉన్న దేవుని దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి ఈ మొక్కులు అనేది అప్పచెప్పవచ్చు.
మంచిగా అన్నీ అయితే అరేంజ్ చేసుకున్నామండి మేము. అంటే ఒక్కరితోనైతే ఇంత పెద్ద వ్రతం అయితే కుదరదు కాబట్టి మా ఫ్యామిలీ అంతా, అంటే డాడీ, మమ్మీ, తమ్ముడు, నేను నలుగురం కలిసి చేస్తేనే అది పూజ అనేది మంచి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, ఏం తప్పులు లేకుండా.
మనం పక్కకి అయిపోయినాక
సో ఇది ఇదండి లాస్ట్ మాది డెకరేషన్ అయితే.
ఎందుకు మనకి
ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తున్నాం మేము. అన్ని ఫ్లవర్స్ అయితే మా డాడీ సెవెన్ టైప్స్ అయితే తెచ్చిండు. సెవెన్ టైప్స్ తెస్తే అక్కడైతే ఇక మేము పూజ చేయడం స్టార్ట్ చేసినాము.
ఇప్పుడు పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ప్రయత్నం చేద్దాం. ఈసారి ముందుగా మొట్టమొదటిగా దీపారాధన చేయండి. అయ్యా ఇది పెట్టి తీసుకోండి.
దీపారాధన అగ్గిపెట్టి.
ముందుగా ఈ కైవత్తిని వెలిగించండి. అమ్మ పట్టుకోండి. సాధారణంగా మనం అందరం కూడా అగ్గిపెట్టెతోటి వెలిగించచ్చా అండి, అగరవత్తితో వెలిగించచ్చా అండి అని అడుగుతుంటారు చాలా మంది.
ఇప్పుడైతే మేము దీపారాధన అనేది చేస్తున్నామండి.
దీపాన్ని వెలిగించేటప్పుడు చాలా మందికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే కైవత్తిని వెలిగించి దానితో దీపారాధన చేయమని వెలిగించండి. అంటే ముందుగా ఒక పుల్లకి కాస్త పత్తిని చుట్టి ఆ పత్తిని వెలిగించి తద్వారా దీపారాధన చేయమని శాస్త్రం. కాబట్టి ఆ రకంగా ముందుగా కైవత్తిని తయారు చేసుకుని ఆ కైవత్తితోటి చక్కగా దీపారాధన చేయండి. సరిపోతుంది, వెలిగించండి.
ఈ విధంగా అయితే చిన్న మొత్తం క్లిప్ అయితే మేము పెట్టలేకపోయామండి. ఏదో చిన్న చిన్న క్లిప్స్ మెయిన్ పాయింట్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ క్లిప్స్ మాత్రమే పెట్టాను నేను.
ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం వన్హినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాన్నరక.
ఆ వీడియో మాత్రమే తీసి కట్ చేసి అదే వీడియో అయితే పెట్టాను, కానీ మొత్తం వీడియో అయితే పెట్టలేకపోయాను.
ఇలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం అక్షతం గణపతిని పూజ చేస్తూ ఉండండి.
ఇంపార్టెంట్ ఉన్న దగ్గరనే వీడియోస్ అయితే పెట్టాము.
ఈ చూపుడు వేలు కానీ చిటికిన వేలు కానీ పనిచేయదు పూజకి. అంచేతే మూడు వేలతో పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, ఓం శచీ పురంధరాభ్యా నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యా నమః, ఓం శ్రీ సీతారామాభ్యా నమః, ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య అక్షతలు మీ ఆడవారు ఎడమ పక్కకు వేసేసేయండి. అలా ఎడమ పక్కకు వేసేసేయండి. మీరు ఒంటరిగా ఉంటే మీ ఎడమ పక్కకు మీరే వేసేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టమే నమః, ఓం శారార్హాయ నమః, ఓం దశరూపపతయే నమః, ఓం దేవకీనందనాయ నమః, ఓం శౌరయే నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం కన్యాశ్రవణతారణ్యే నమః, ఓం పీతాంబరధరాయ నమః, ఓం అనాఘాయ నమః, ఓం వనమాలినే నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం మృగాయ సప్తసమయాయ నమః, ఓం అశ్వారూఢాయ నమః, ఓం ఖడ్గధారిణే నమః, ఓం ధనార్జన సముత్సుకాయ నమః, ఓం ఘనశ్యామలాయ నమః, ఓం సచ్చిదానందరూపాయ నమః, ఓం జగన్మంగళప్రదాయకాయ నమః, ఓం జగదీశ్వరాయ నమః.
దీపాలు అయితే కొంతమంది దేవుని పూజ అయిపోయిన తర్వాత పెడతారు కథ అయిన టైంలో. మేమైతే ఫస్టే పెట్టేసాము. వినాయకుని పూజ అవ్వడంతోనే దేవుని పూజ స్టార్ట్ చేస్తాం కదా, ఆ టైంలోనే అయితే మేమైతే దీపాలు అయితే వెలిగించాము. తులసి ఆకులు తులసి మాలతోని పూజ చేస్తే చాలా మంచిది దేవునికి, దేవునికి చాలా ఇష్టం కాబట్టి. సో మేము తులసి ఆకులతో అయితే పూజ చేస్తున్నాము.
ఇప్పటిదాకా కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాలయ్యే. ఇప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు చదువుతాం. చక్కగా కుంకుమ.
తులసి ఆకుతో పూజ చేసిన తర్వాత కుంకుమార్చన, ఇద్దరే అమ్మవారులకి కుంకుమార్చన చేయాలి కాబట్టి ఇద్దరికి అయితే మేము చేస్తున్నాము.
పద్మావతి అమ్మవారికి ఇంకా లక్ష్మీదేవి అమ్మవారికి అయితే మేమైతే పూజ కుంకుమార్చన అయితే చేస్తున్నాము.
వర్ణాయై నమః.
కుంకుమార్చన కంప్లీట్ అయిపోయేసరికి మాకు కొంచెం టైం పట్టింది.
ఓం చంద్రవందితాయై నమః. ఓం ప్రకాశ శరీరధారిణ్యై నమః.
Minimum it's twenty twenty five minutes అయితే టైం పట్టింది కుంకుమార్చన చేయడానికి.
ఓం విష్ణుప్రియాయై నమః. ఓం నిత్యకళ్యాణ్యై నమః. ఓం కోటి సూర్యప్రకాశిన్యై నమః. ఓం మహాసౌందర్య రూపిణ్యై నమః.
చాలా ప ఇప్పుడు పూజలలో పంతులు అయితే చెప్తారు ఒక అమ్మవారికే చేయమని అయితే చెప్తారు.
ఓం భక్తవత్సలాయై నమః. ఓం బ్రహ్మాండవాసిన్యై నమః.
మీకు వీలైతే ఒక అమ్మవారికి చేయండి, మేమైతే ఇద్దరు అమ్మవారికి అయితే చేసాము.
ఓం సర్వవాంఛాఫలదాయిన్యై నమః.
తర్వాత అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసి
ఒకటి ప్లేట్ ఇయ్యరు, రెండు ప్లేట్లు మీకు కన్నా పెడితే నైవేద్యం ఎలా పెట్టాలి? గల పెట్టిన నైవేద్యం.
ఆరతి అయితే చేసామండి. ఇలా అయితే మా పూజ మార్నింగ్ టైంలో అయితే కంప్లీట్ అయిపోయింది.
కర్పూరారం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం భవానీ సహితం నమామి.
మేమైతే ప్రసాదాలు మార్నింగ్ పెట్టే ప్రసాదం అయితే అక్కడ పెట్టేసి ఆరతి అయితే ఇస్తున్నాము.
ఓం సమ్రాజంచ విరాజంచ ఐశ్వర్యం చ వర్ధతే
అయితే మార్నింగ్ ప్రసాదం ఏం పెట్టామంటే నల్ల నువ్వులు అనేది దేవునికి ఇష్టం కాబట్టి నల్ల నువ్వులు లడ్డు, ఇంకా వడపప్పు, పానకం, సలివిడి ఇవైతే చేసి అక్కడైతే పెట్టాము.
రాజకం ప్రజాపతి శతపశ్రమస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రేస్తు నిత్యమంగళాని భవంతు. అలా పెట్టేసి ఒక నియోజకవర్గాన్ని కళ్ళకద్దుకోండి. గోవిందా
ఇంకా గ్రేప్స్ కూడా గ్రీన్ గ్రీన్ గ్రేప్స్ అయితే పెట్టొద్దు, బ్లాక్ గ్రేప్స్ అయితే పెట్టాలి.
లక్ష్మీ ఈసారి పుష్పాలు తీసుకుని పుష్పాలు పత్రి పుచ్చుకుని లేచి వచ్చి నమస్కారం చేయండి.
బ్లాక్ కలర్ గ్రేప్స్ కూడా మేము సెవెన్ అయితే పెట్టాము అక్కడ.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై.
సో ఇలా అయితే మంచిగా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మార్నింగ్ టైంలో.
ఒకానొక సమయంలో బ్రహ్మలోకంలో బ్రహ్మగారు సరస్వతి ఇద్దరు కూర్చుని ఉండగా బ్రహ్మగారు సరస్వతీ దేవితోటి సృష్టి రహస్యాలన్నీ చెబుతూ ఉండేటటువంటి సమయంలో నారద మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళారు.
నెక్స్ట్ అయితే ఈవినింగ్ టైంలో అయితే అది కూడా చూపిస్తాము చూడండి. సేమ్ ఈవినింగ్ టైంలో కూడా ఇంటి ముంగట మంచిగా కడప కడుక్కొని ముగ్గేసుకొని, ఇంటి ముంగట ముగ్గేసుకొని మంచిగా నీట్గా పెట్టుకుంటేనే కదా లక్ష్మీదేవత అనేది మన ఇంట్లోకి వస్తుంది. సో నీట్గా అయితే క్లీన్ చేసుకొని పెట్టుకొని మళ్ళీ నైట్ దీపం అయితే వెలిగించుకున్నామండి. వెలిగించుకొని ప్రసాదాలు అయితే ఏమైతే చేసామో అయితే సెవెన్ టైప్స్ అయితే చేసాము. మీకు అన్నీ ఈడ ముంగట కనిపిస్తున్నాయి. అవి వేసి ఇంకా ఆరతి అయితే ఇచ్చేసాము.
నమః. ఓం విఘ్నేశాయ నమః.
మంచిగా కింద అరటాకు వేసుకొని మంచిగా అయితే దేవునికి అయితే ప్రసాదాలు అయితే మేము పెట్టేసామండి. ఇంకా దేవునికి కొన్ని అయితే వెంకటేశ్వర స్వామికి అయితే మట్టి పాత్రలు చాలా ఇష్టం కాబట్టి మేము దాంట్లో అయితే ఫ్రూట్స్ అయితే పెట్టేసాను నేను. తర్వాత అరటాకులో అయితే ప్రసాదాలు ఏవేవైతే ఇంట్లో చేసామో అవి అయితే పెట్టేసాము. అయితే సెవెన్ టైప్స్ అయితే ఫ్రూట్స్ తెచ్చాము. అన్నీ సెవెన్ సెవెన్ తెచ్చాము. కానీ మొక్కే టైంలో అయితే అక్కడ మొక్కేసినాము. వీడియో తీసే టైం వరకు తీసేసినాము. అక్కడికి వెళ్ళి అక్కడ ప్లేస్ లేకుండే.
సో అందుకనే అవన్నీ తీసేసి అక్కడ సరిపోయే అన్ని ఫ్రూట్సే పెట్టాము. సో వడలు, లడ్డూలు, పులిహోర, దద్దోజనం, బెల్లన్నం, సాంబార్, వంకాయ మసాలా, వంకాయ టమాటా ఆలుగడ్డ మిక్స్, ఇవైతే కర్రీస్ అయితే మేము చేసాము. వడ, పాపడాలు, పూర్ణం ఇవన్నీ అయితే చేసి అక్కడైతే పెట్టేసామండి ప్రసాదంలాగా స్వామివారికి. మార్నింగ్ తాంబూలం మా మమ్మీ ఇవ్వడం మర్చిపోయారు. సో ఇప్పుడే తాంబూలం అయితే ఇచ్చేసి మంచి మా డాడీ అయితే పొగ వేస్తుండు దేవునికి. అయితే లాస్ట్ ఇట్లా అయితే ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే సెవెన్ మెంబర్స్కి అయితే పిలుచుకోవాలి కాబట్టి ఎవరో కాదు మా తమ్ముని ఫ్రెండ్సే ఉన్నారు, నా కూడా తమ్ముళ్ళే వాళ్ళు. సో వాళ్ళందరినీ అయితే సెవెన్ మెంబర్స్ని పిలిపించి వాళ్ళకైతే భోజనం అయితే పెట్టేశాము.
చె- ఏమో చెప్పాలనుకుంటున్నావు కదా, చెప్పు.
ఇట్లా నామాలు పెట్టింది మా మమ్మీ. నామాలు పెట్టిన తర్వాత వాళ్ళకి భోజనాలు పెట్టిన తర్వాత వాళ్ళకైతే తాంబూలం ఇచ్చామండి.
ఆనంద్ హాయ్ చెప్పు.
ఇలా అయితే నామాలు పెట్టేసి వాళ్ళకి భోజనం అయితే పెట్టేసి తర్వాత వాళ్ళతోనైతే ఆశీర్వాదం అయితే ఇలా తీసుకున్నామండి. ఆశీర్వాదం ఇచ్చారు వాళ్ళు.
జున్ను కూడా వేసేసిండు చూడండి ఒకసారి.
వాడైతే మా బామ్మర్ది వాడు చాలా ఖుషి అయిపోయిండు అక్షంతలు ఏమనడుతోని.
వచ్చిండు వచ్చిండు.
మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఏమైనా తప్పులు ఉంటే అయితే క్షమించండి. మాకు వీలైనంత అయితే మేము చేసుకున్నాము, మాకు తెలిసి మేము చేసాము. మీకేమైనా డౌట్స్ ఉన్నా, మేమేమైనా తప్పులు చేసినా మీరు కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you. Bye bye.
పిచ్చానా?